అయినప్పుడు ఒక గ్రామం ఐజ మండలంలో ఐజాలో నేను కొనసాగుతున్నప్పుడు మరి ఇక్కడే ఉండి ఇక్కడే పెరిగి ఇప్పుడు మనం ఏదైనా ముందుకు వెళ్ళాలన్నప్పుడు కూడా ఒక చరిత్రను తీసుకుంటాం. గతంలో పనిచేసినటువంటి మరి మేము రాజకీయంగా మా తెలివి వచ్చినప్పటి నుంచి మరి మల్లయ్య గారు సర్పంచ్ అయ్యి ఊరెండా రోడ్లు వేసినప్పుడు ఆ రోజు అభివృద్ధి ఏందనేది ఆ రోజు చూసినాం. అంటే అటువంటి నాయకులు ఆ రోజు మల్లయ్య గారు కానీ, భద్రయ్య కానీ, జొల్లాబాయి గారు కానీ, రామకృష్ణ అన్న గారు కానీ అందరు చాలా మంది పెద్ద మనుషులు పటిష్టంగా ఆ రోజు ఉన్నటువంటి గ్రామ ప్రజలకు ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అన్ని నెరవేర్చినటువంటి మాకు ఊహ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి చూసినటువంటి ఆ డెవలప్మెంట్లు చాలా మంచిగా, అంటే ఊరు అనేది ఒక పెద్ద మనుషులు సమిష్టితో డెవలప్ చేసినటువంటి ఆ తీరుని మేము కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలనే ప్రయత్నంలో పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అఖిలపక్ష కమిటీ ఏ బాధ్యత ఇచ్చినా మేము చేసినాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ విధంగా తాయిబజార్ విషయంలో రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది అవుతుంది, వెహికల్స్లకి, ఆటోలకి, ట్రాక్టర్లకి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు కూడా ఆ రోజు రోడ్డు మీద కూర్చొని కేసులు పెట్టించుకొని కూడా ప్రజల కోసం కొట్లాడినటువంటి చరిత్ర ఆ రోజు ఏదైతే ఆ అవకాశాన్ని కల్పించింది కూడా నాకు ఐజా ప్రజలు, ఐజా పెద్ద మనుషులు, నా వార్డు ప్రజలు. ఎందుకంటే ఆ అవకాశాన్ని కల్పించడానికి నాకు మూలమే ఐజ ప్రజలు, ఐజ పెద్ద మనుషులు, నా వార్డు ప్రజలు. ఆ విధంగా ఆ రోజు ఏదైతే తైబజార్ విషయంలో మేము కొట్లాడినాం ఆ రోజు అఖిలపక్షం కూడా మా ఇంట మా ఇంట ఉంది. అదే మేడికుంద రస్తా గురించి ఆ రోజు కొట్లాడినాం, ఆడ కేసు పెట్టించుకున్నాం. అదేవిధంగా ఈ కోవిడ్ సెంటర్ లేక చాలా మంది ఇబ్బంది పడితే ఏదైతే కస్తూర్బా స్కూల్లో మరి పెట్టి ఆ రోజు కూడా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు మన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఆ రోజు మాకు సహకరించి అక్కడ ఉన్నటువంటి కోవిడ్ సెంటర్లో ఉన్నటువంటి అందరికీ వాళ్ళకి పేషెంట్లకు కావాల్సినటువంటి భోజన సౌకర్యాలు కూడా మరి కల్పించినారు. వారికి కూడా అందరికీ ఏదైతే ఈ పదేళ్ళు మేము ఈ ఐదేళ్ళు ఈ పాలకవర్గంలో కొనసాగినామో, అరే ఇంత చిన్న విషయానికి నామినేటెడ్ పోస్ట్ రాలేదు, ఇంత ఆవేదన చెందిందా అని ఆ రోజు నాకు తక్కువ అనిపించింది. కానీ తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక అది ఎంత పెద్ద బాధనో, అది ఎంత పెద్ద సమస్యనో, అది ఎంత పెద్ద ఆవేదన అనే అంత పెద్ద నాయకుడు పాపం నలభై ఏళ్ళు సుదీర్ఘంగా రాజకీయం చేసినాక దాన్ని ఆశించడం తప్ప అటువంటి ఆవేదన ఒకసారి మనకు వచ్చినప్పుడు తెలుస్తుంది. మనకు అవతల వ్యక్తి ఆ ఆవేదన గురైనటువంటి ఎప్పుడేమో మనకు చులకన అనిపించే కానీ తర్వాత నిజంగా కూడా తిరుమల రెడ్డి గారి యొక్క ఆవేదన, ఆయన సుదీర్ఘ నలభై సంవత్సరాలు రాజకీయం చేసి మరి ఎంత ఆవేదన గురైనాడన్న సంగతి అది అనుభవంగా నాకు కూడా ఒకసారి నేను చూసిన. కాబట్టి ఇటువంటి రాజకీయాల్లో ఐదు సంవత్సరాలు కొనసాగినప్పుడు మిత్రులు ఎవరు, శత్రులు ఎవరు, కాబట్టి ఎప్పుడు కూడా వ్యక్తిగతం కోసం మనం కొట్లాడలే, ప్రజల కోసం కొట్లాడినా. ఒకవేళ ఈ పాలక వర్గంలో ఉన్న వాళ్ళకి కానీ, వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న పెద్దలు కూడా ఎప్పుడైనా నేను మనసు నొప్పించే నొప్పించి ఉంటే అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా, క్షమించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నా వ్యక్తిగతం కోసం నేను కొట్లాడలే, ఏ రోజు కూడా మాట్లాడినా ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసం. బ్రిడ్జ్ విషయంలో కూడా అన్న వాళ్ళు అఖిలపక్షం వాళ్ళు మాట్లాడినారు. ఆ రోజు కూడా నాకు నాగరదడ్డి వెంకటరమణ కానీ కాయర్ సార్ కానీ అంజనేయులు అన్న చెప్పారు, ఇది ఏంది ఇట్లా ఆగిపోయిందంటే కూడా ఆ రోజు వాడికి పర్మిషన్ రాకుండా మేము పర్మిషన్ పెట్టి కొట్టి ఇప్పటిదాకా వాడు బిల్లు కూడా ఇవ్వలే. ఆ మట్టిని మాత్రం కొట్టి జనాలకి టెంపరీ సౌకర్యాన్ని కల్పించాలంటే అన్న ఆ రోజు చెప్పినైతేనే మేము స్పందించి దాన్ని వాడు చేయకపోయినా మీ ముందుండి చేసి ప్రజలకి ఆ రవాణా సౌకర్యాన్ని మరి ప్రజలకి మేలు చేసే దిశగా పనిచేసినాం. భవిష్యత్తులో కూడా అందరు పెద్ద మనుషులు సహకారం ఉంటే నిజంగా కూడా అందరి సహ సహకారాలతో ముందుకు పోయే దిశగా పనిచేస్తాం. మరొకసారి ఈ అవకాశం.